హలో అండి, ఎర్రగడ్డ లక్ష్మీమాత temple pillar number nine nine five దగ్గర మనకి ఎర్రగడ్డ లక్ష్మీమాత టెంపుల్ అయితే ఉంటుంది. శ్రీ విజయలక్ష్మి అమ్మవారు అనమాట. చాలా అంటే చాలా మహిమగల మహిమగల అమ్మవారు అనమాట. ఇక్కడ మనం కోరిన కోరికలన్నీ తీరుతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంట్రన్స్లో అయితే ఇలా ఉంటుంది. మన టెంపుల్ ఎంట్రన్స్ గేట్ అనమాట. ఇలానే వెళ్ళాలి. ఏముండదు, టికెట్స్ ఉండదు, ఏముండదు అనమాట. డైరెక్ట్ మనం వెళ్ళిపోవడమే. మొత్తం ఎర్రగడ్డ రోడ్ అనమాట. ఫ్రూట్ మార్కెట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి నడుచుకుంటూ కూడా రావచ్చు. ఆపోజిట్లో మనకైతే మెట్రో కూడా ఉంది. ఎగ్జాక్ట్గా అక్కడే దిగవచ్చు అనమాట మెట్రో స్టేషన్ అయితే. మనం ఏం తీసుకురాకపోయినా ఇక్కడే మనకి దీపాలు, కొబ్బరికాయలు, పువ్వు దండలు, పువ్వులు అన్నీ దొరుకుతాయండి. ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకోవాలి. అలానే ఇక్కడ ముడుపు కడతారండి. మనం ముడుపు తీసుకొని కొబ్బరికాయ పూలు అట్లా తీసుకొని వెళ్తే వాళ్ళే పంతులు గారు అమ్మవారి దగ్గర పెట్టి పూజించి కట్టిస్తారు. ఆ ముడుపుకి మాత్రం ఒక టికెట్ ఉంటుంది, ఆ టికెట్ తీసుకోవాలి. పూజించిన ఆ ముడుపుని తీసుకొని త్రీ టైమ్స్ ప్రదక్షిణ చేసి ఆ ముడుపుని అయితే కట్టి మన కోరిక అయితే కోరుకోవాలన్నమాట అక్కడ. అట్లానే ఇక్కడ వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, గరుడ పక్షి విగ్రహాలు అయితే ఉన్నాయి.
ఇక్కడైతే దీపారాధన.
ఆరాధన కూడా చేస్తారు. మన టెంపుల్ ముందే చిన్న హాల్లా ఉంటుందన్నమాట. హాల్లో అయితే అందరూ కూర్చొని దీపారాధన చేసుకుంటారనమాట. ఎవరికి ఎన్ని నచ్చితే అన్ని దీపాలు పెట్టుకొని పూలతో అలంకరించుకుంటారు. అలానే ఇక్కడ అష్టలక్ష్ముల సూత్రములు అయితే ఉన్నాయి. అవి కూడా మనం టైం ఉంటే చదువుకోవచ్చు అనమాట. అలానే ఇక్కడ పక్కనే శ్రీకృష్ణుడిది ఉంటుంది అనమాట. శ్రీకృష్ణుడు మనకు దర్శనం ఇస్తారు. మనకు అమ్మవారు అయితే దర్శనం, శ్రీ విజయలక్ష్మి దేవి నమః మనకి అమ్మవారు దర్శనం ఇచ్చారు అని అక్కడ రాసి పెట్టి ఉంటుందన్నమాట. అలానే అందరూ ప్రదక్షిణ చేస్తారు శ్రీ విజయలక్ష్మి దేవి నమః అనుకుంటూ, శ్రీ మాత్రే నమః అనుకుంటూ కూడా లక్ష్మీదేవి టెంపుల్లో ప్రదక్షిణలు చేస్తే మంచిదంట. అలానే ఇక్కడ శ్రావణ మాసంలో అయితే రకరకాల అలంకరణతో అమ్మవారు మనకి దర్శనం అయితే ఇస్తుంది. చాలా కన్నుల పండగలా ఉంటుందంట. నేను ఎప్పుడూ రాలేదు, ఒక టూ త్రీ టైమ్స్ వచ్చాను. బట్ వీడియో అయితే నేను ఎప్పుడు షూట్ చేయలేదు. నాకు అంత వివరంగా కూడా తెలియదు. నేను ఇప్పుడైతే తెలుసుకొని మీకోసం వీడియో అయితే షూట్ చేసి పెడుతున్నాను. మీకు కూడా వీలుంటే కనుక కంపల్సరీ ఇక్కడికి వచ్చేసేయండి. మా మీ మనసులో కోరికలను అయితే కోరుకోండి, అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. నేనైతే నమ్ముతున్నా. మీరు కూడా మరి నమ్మాలంటే ఈ టెంపుల్కి వచ్చి కోరికలు అయితే కోరుకోవాలి కదా. వచ్చేసేయండి. వీలైనంత వరకు ఫ్రైడే రావడానికి ట్రై చేయండి, ఎందుకంటే అది అమ్మవారి రోజు కదా. ఈ టెంపుల్ అయితే మాత్రం చాలా మహిమగల టెంపుల్ అని మాత్రం నేను విన్నాను. మీరు కూడా వీలైతే వచ్చేసి మీ కోరికలను అయితే కోరుకోండి. Thank you.